ఎప్పుడైనా ఆలోచించారా మహాభారతం అనే గొప్ప కావ్యానికి రచయిత ఎవరని? అది మహర్షి వ్యాసుడు మాత్రమే కాదు, వినాయకుడే రచయిత. మహర్షి వ్యాసుడు మహాభారతం వ్రాయాలని అనుకున్నారు. కానీ అలాంటి గొప్ప రచన కోసం ఒక అద్భుతమైన లేఖకుడు కావాలి. అప్పుడు వ్యాసుడు దేవతల్లోనే శ్రేష్ఠుడైన వినాయకుడిని కోరుకున్నారు. వినాయకుడు అంగీకరించాడు. కానీ ఒక షరతు పెట్టాడు. ఒకసారి నేను వ్రాయడం మొదలు పెడితే ఆగను. మీరు కూడా ఒక్క క్షణం ఆగకుండా పద్యాలు చెప్పాలి. వ్యాసుడు తెలివిగా స్పందించాడు. సరే గణపతి, కానీ మీరు ఒక షరతు పాటించాలి. పద్యాలు రాసే ముందు వాటి అర్థం పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఈ విధంగా ఇద్దరూ కలిసి పని ప్రారంభించారు. వ్యాసుడు క్లిష్టమైన పద్యాలు చెప్పేవాడు. వాటిని అర్థం చేసుకోవడానికి వినాయకుడు కాసేపు ఆగేవాడు. అంతలో వ్యాసుడు తర్వాతి పద్యాన్ని ఆలోచించేవాడు. అలా మహాభారతం అద్భుతంగా రచించబడింది. ఈరోజు కూడా మనం ఆ కావ్యాన్ని చదువుతున్నామంటే వ్యాస, వినాయకుల మహత్తువ వలననే. ఇంకా ఇలాంటి తెలియని పురాణ కథలు తెలుసుకోవాలంటే మనమంతా కలిసి విజ్డమ్ విత్ వర్డ్స్లో ప్రయాణం చేద్దాం.